హాయ్ అండి. నేను మీ పీలేరు అమ్మాయి. నా వెనక కనిపిస్తున్న బ్రిడ్జ్ అయితే మన పీలేరు నది పైన కొత్తగా అయితే ఓపెన్ చేశారండి. ఇది కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడైతే వీడియో పెట్టాను మన యూట్యూబ్ ఛానల్లో. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేశారని తెలిసాక చూద్దామని అయితే వచ్చాను. మన పీలేరు నదికి ఒక పేరుందని నేను ఆ వీడియో పెట్టినప్పుడే నాకు తెలిసింది. చాలా తక్కువ మందికి తెలిసుంటది. మీకు కానీ పీలేరు నదికి ఉన్న పేరు తెలిసినట్టయితే తప్పకుండా కమెంట్ చేసేయండి. ఇంక ఈ రోడ్డు విషయానికి వస్తే కడప రోడ్లో రెస్టారెంట్స్ అన్నీ దాటుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఒక రోడ్డు వస్తుంది. కడప రోడ్ నుంచి స్టార్ట్ అయితే కొత్త రోడ్డు జస్ట్ ఫైవ్ మినిట్స్లో మదనపల్లి రోడ్లో ఉన్న డిగ్రీ కాలేజ్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసాము. కొత్త రోడ్డు కాబట్టి ఈవినింగ్ టైం చాలామంది వాకింగ్ చేస్తూ, పిల్లలు ఫోటోషూట్ తీసుకుంటూ, అలాగే ఇంకా కొంతమంది బైక్ రేసింగ్ చేస్తూ అలా అయితే బాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. మీరు కూడా ఈ రోడ్ చూడకుండా అయితే ఉంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే వెహికల్స్ వెళ్ళడం రావడం అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి కాబట్టి పీస్ఫుల్గా చూడొచ్చు. కొన్ని రోజుల తర్వాత వెహికల్స్ ఎలాగో ఎక్కువ అయిపోతాయి. అప్పుడు మీరు వెళ్ళడానికి కూడా కుదరదు. ఈసారి ఏరొచ్చినప్పుడైతే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ పై నుంచి చూడాలి. వ్యూ అయితే అదిరిపోతుందండి. ఓకే అండి, మరి బాయ్ బాయ్.